హెల్త్కి సంబంధించిన దాంట్లో కీలకమైనటువంటి అడుగులు వేస్తోంది మోడీ సర్కార్. ఆల్రెడీ ప్రతి పార్లమెంటరీ ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కళాశాల అన్నటువంటిది ఆల్రెడీ తీసుకొచ్చింది ఇంతకుముందే. దానికి తోడుగా ఇప్పుడు మనకి ఉన్నటువంటి వార్డు హాస్పిటళ్ళు అంటే ఇప్పుడు జగనన్న ఆసుపత్రులు అని చెప్పినవన్నీ ఆయుష్మాన్ భారత్, అట్లాగే ఆయుష్మాన్ భారత్ కిందన ఆసుపత్రుల్లో జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇదివరకు ఆరోగ్యశ్రీ తరహాలో ఆయుష్మాన్ భారత్ తీసుకురావడం, ఇదంతా ఒక ఎత్తు అయితే మెడికల్ రంగంలో డెబ్బై ఐదు వేల కొత్త మెడికల్ సీట్లని తీసుకురావడం ఒక ఎత్తు అయితే, వీటికి తోడుగా పిఎం ఆరోగ్య యోజన కింద గిగ్ వర్కర్లకు కూడా హెల్త్ కార్డులు ఇస్తూ ఉన్నటువంటిది మరొక ఎత్తు అయితే, వీటికి తోడుగా ఇప్పుడు వచ్చేటప్పటికి కీలకమైనటువంటి అడుగులు వేస్తున్నారు. ముప్పై ఆరు మెడిసిన్స్కి బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయించారు. అట్లాగే క్యాన్సర్కి సంబంధించి ప్రతి ఏరియాలో కూడా ఆసుపత్రులని డెవలప్ చేయడంతో.